అమెరికాలో పుట్టిన పిల్లలకు జన్మతః పౌరసత్వం రద్దుపై Donald Trump విధించిన గడువులోగా బిడ్డకు జన్మనిచ్చేందుకు కొందరు మహిళలు సిజేరియన్ కాన్పులకు సిద్ధమవుతున్నట్లు వచ్చిన వార్తలపై ప్రసిద్ధ డాక్టర్ ఒకరు ఆందోళన వ్యక్తం చేశారు. అలా బిడ్డల్ని శస్త్రచికిత్స ద్వారా బయటకు తీయడం అనైతికం. ఇది తల్లి బిడ్డలిద్దరికీ హానికరం అని న్యూజెర్సీలో స్థిరపడిన ఒక ప్రముఖ డాక్టర్ చెప్పారు. అమెరికాలో అక్రమంగా నివాసం ఉంటున్న తల్లికి, చట్టబద్ధంగా దేశ పౌరుడు లేదా శాశ్వత నివాసి కాని తండ్రికి పుట్టిన పిల్లలకు ఫిబ్రవరి పంతొమ్మిది అనంతరం జన్మతః పౌరసత్వం వర్తించదని ట్రంప్ తన ఆదేశాల్లో పేర్కొన్నారు. ఎలాగైనా గడువులోగా బిడ్డకు జన్మనిచ్చి అమెరికా పౌరసత్వం జన్మతః పొందేలా చేయాలన్న తహతహతో కొందరు తల్లులు సిజేరియన్ కాన్పును ఎంచుకున్నట్లు వార్తలు వస్తున్నాయని డాక్టర్ చెప్పారు. ఇలా చేయవద్దని చెప్తున్నారు. పౌరసత్వం కోసం సిజేరియన్ వద్దని అమెరికాలో స్థిరపడిన డాక్టర్ చెప్పారు. ఈ వీడియో మీకు నచ్చి.